శరత్, నువ్వు మందు తాగడం ఆపుతావా ఆపవా? నువ్వు తాగేసి వచ్చి పక్కింటి వాళ్ళు బెల్ కొట్టు.
నేను కోరుండే కొట్టానని తెలియదేమో.
చెప్పు.
అవునా?
వాళ్ళు పొద్దున్న వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు 6 గంటలకి.
తెలియదు నిషా అసలు.
ఈ రోజు నుంచి నువ్వు 30 డేస్ పాటు మందు తాగకూడదు.
30 రోజులా?
ఎస్.
ఇష్టం కదా నిషా.
నీకు ఒక మంచి ప్లాన్ చెప్తాను, ఫాలో అయిపో.
Super idea Nisha. అయ్.
హాయ్.
పడుకోలేదు ఇంకా?
నిద్ర పట్టలేదు.
ఏ స్నానం చేయలేదా?
చేయలేదు, ఇంకా చేస్తా.
నీకు స్నానం చేస్తాను, నువ్వు స్నానం చేసుకో. ఓకే, స్నానం చేసి ప్రిపేర్ చేసుకో. చూసావా, స్నానం చేస్తావు నువ్వు.
హలో, ఆపు ఇంకా. ఏంటిది?
పొద్దున్న చెప్పావు కదా, మర్చిపోయావేంటి? గుర్తెచ్చుకో ఒకసారి.
Flashback.
ఈరోజు సాయంత్రం వస్తావు కదా, నువ్వు తాగేసినట్టు బిహేవ్ చేస్తూ రా, కానీ తాక్కు. అప్పుడు నీకే తెలుస్తుంది మందు తాగేసి ఎలా బిహేవ్ చేస్తున్నావు అన్నది. ఒక 7 డేస్ ఇలా యాక్ట్ చేసి శరత్.
Super idea Nisha.
నీళ్ళెందుకు పోసావు?
నేను తాగేసేటప్పుడు ఎలా బిహేవ్ చేస్తానో నాకు తెలియదు, అందుకు అలా చేశాను. ఇంకా స్నానం చేయలేదు కదా, స్నానం చేసుకో. కానీ నిజంగా నేను తాగేసి ఇలా బిహేవ్ చేస్తున్నానంటే నా మీద నాకే అసహ్యం వేసేస్తుంది నిషా. తాగేసి బిహేవ్ చేయాలంటే తాగేసి బిహేవ్ చేయాలి. Non sense.